దేవునికి నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దైవజనురాలకు నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికి నా నా వందనాలు చెల్లిస్తున్నాను. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుని రెండో మాట ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, మహిమ కలిగిన రాజా, నీ బంగారు పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. నాయన, ఏ ఏ పాటి వారమైన మమ్ములను నాయన నీ కృప చొప్పున ఈ మందిరంలో నడిపించి పాటలు పాడి నిన్ను స్తుతించుటలో మాకు తోడై ఉండి, మొదటి మాట వెలుగులో కూడా నాయన చెప్పబడిన అక్కతో కూడా మీరే తోడై ఉండి నీ శక్తిని దయచేసి ఇంతవరకు మమ్మల్ని నడిపించిన రీతికై ప్రార్థిస్తూ ఉన్నాం, వేడుకుంటూ ఉన్నాం. రెండో మాట చెప్పబడుతున్న నేను కూడా నా దేవా నీ శక్తితో నింపబడి నాయన నీ మాటలు మాత్రమే చెప్పి నాయన నా దేవా నిన్ను మహిమపరచి నా దేవా నీ మాటలు ఇంకనూ అనేక మందికి తెలియజెప్పుటకు నీ జ్ఞానమును నాయన నీవే నాకు దయచేయమంటూ, నీ ఆత్మ నీవే నాకు దయచేయమంటూ తోడుగా ఉంచమంటూ నీ చేతికే సమస్తం అర్పించుకుంటూ తండ్రి అతి మిక్కిలి వినయంగా అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై మూడో వచనం చదువుకుందాం.
అందుకాయన వారితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని
అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని
నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని.
నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని. ఈ రెండవ మాట నాకు ఇవ్వబడినది. దీని నుండి నేను మూడు విషయాలు మీతో మాట్లాడాలనుకుంటున్నాను. మొదటిగా మనం చూసినట్లయితే అదే లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం చదువుకుందాం.
వేలాడవేయబడిన ఆ నేరస్తులలో
వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించమని చెప్పెను.
ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. అయితే
చాలు. వ్రేలాడబడిన ఆ ఇద్దరు దొంగల్లో ఒకడు యేసు ప్రభు వారిని నిందిస్తూ ఉన్నాడు, దూషిస్తూ ఉన్నాడు. మనం చూసినట్లయితే యేసుక్రీస్తు వారు అక్కడ తన పరిస్థితి బాగాలేదన్నమాట. కానీ మనం మనం చేసిన పాపముల కొరకై, మనం చేసిన మోసాలు, మన దోషముల కొరకై ఆయన ఆ నూట యాభై కేజీల సిలువను మోసుకొని అంత దూరము సంకెళ్ళతో నడుచుకుంటూ అంత ఎండలో వచ్చి సిలువ వేయబడితే ఆ దొంగ ఏం చేస్తూ ఉన్నాడండి? దూషిస్తూ ఉన్నాడు, ఆయన్ని అపహసిస్తూ ఉన్నాడు. అదే రీతిలో మన జీవితంలో చూసుకున్నట్లయితే మనం కూడా ఈ దేవుని పని చేస్తూ ఉంటాము, దేవుని సేవలో ముందు కొనసాగుతూ ఉండగా, దేవుని పని పూనుకుంటూ ఉండగా ఎందరో లోకస్తులు ఏం మాట్లాడుతూ ఉంటారు, ఏందిరా వీళ్ళు ఎప్పుడు, ఏంది వీళ్ళ నస అనుకుంటూ ఉంటారు. మీలో కూడా పాస్టర్ గారు పాస్టర్ గారు వచ్చినప్పుడు ఏందిరా వీళ్ళు పొద్దుగులు ప్రార్థన పెడతా ఉంటారు, ఏంది వీళ్ళ గోల అనుకుంటా ఉంటారు. అవునా కదా? లోకస్తులు ఎన్నో మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ ఆ దొంగ దేవుణ్ణి ఎంత దూషిస్తున్నా, ఎంత అవమానిస్తున్నా కూడా దేవుడు ఎలా ఉన్నాడండి? చాలా మౌనంగా వీరిని క్షమించేయ అని మాట్లాడుతున్నాడు కదా. అదే మనమైతే మాటకు మాట, దెబ్బకు దెబ్బ, నువ్వేందే నన్ను అనేది అని. మనం జ్ఞాపకం చేసుకోవాలి, లోకంలో ఎందరో ఎన్నో మాట్లాడుతూ ఉంటారు. మన దేవుని కొరకు అయితే ఎంత శ్రమ పడినా, ఎన్ని మాటలు అనిపించుకున్నా అది వ్యర్థం కాదు. దేవుడు ఏదో ఒక రీతిలో మనకి తిరిగి అదే అవమానాన్ని మనల్ని ప్రసిద్ధిగా మారుస్తూ ఉంటాడు దేవుడు. ఆ, రెండవదిగా చూసుకున్నట్లయితే లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై రెండో వచనం.
ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు
ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోమనెను.
నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అక్కడ ఎంతో శ్రమ పడుతూ, అంత రక్తం కారుతూ, తల మీద ముళ్ళ కిరీటం పెట్టుకొని అంత సిలువ మోసుకొని వచ్చి ఆ ఎండలో మన పాపముల కొరకే ఆ సిలువ మోస్తూ ఉంటే ఆ, కొందరు దూషిస్తూ ఉన్నారు, నిందిస్తూ ఉన్నారు. అయితే ఈ రెండవ దొంగ మొదట దూషించాడు. అయితే మొదటి మాట చెప్పగానే ఈ, ఈ దొ- దొంగకు అర్థమైందనమాట, ఈయన దయాళుడు, అందరినీ కనికరిస్తాడు, నా పాపములు కూడా క్షమించబడతాయి అని తెలుసుకొని ఏమని అడుగుతున్నాడు? యేసు, యేసు అనగా రక్షకుడు, ఆయన రక్షించేవాడు కనుక ఈ దొంగకి జ్ఞానోదయం ఏమని అడుగుతున్నాడు? నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని అడుగుతూ ఉన్నాడు. అయితే యేసు ప్రభు వారు అనుకోవచ్చు కదా, ఎన్-, ఆ, ఇంత శ్రమ పడుతూ ఉన్నాను, వీళ్ళు నన్నైనా గైకొనట్లేదు, నన్నైనా దూరం పెడుతున్నారు, నన్ను విసర్జిస్తూ ఉన్నారని చెప్పి దేవుడు ఆ టైంలో నేను ఎంత బాధపడుతున్నాను కదా, కాబట్టి నేను రక్షించేదిలే, నా లోకంలోకి ఏం పిలుచుకునేదిలే అని దేవుడు అనుకోవచ్చుగా. అదే మనమైతే ఏం చేస్తాం? చిన్న బాధ వచ్చినా కూడా చర్చి మానేస్తాం. ఆ? తలనొప్పి వస్తుందని చెప్పి ఇంట్లో పడుకుంటాం. పనికి బాగానే వెళ్తారుగా, డబ్బులు వస్తాయి నా పనికి వెళ్ళేది. డబ్బులు కావాలి కాదనట్లేదు, కాకపోతే ఏంటంటే ఆరు దినాలు శ్రమ పడతా, విశ్రాంతి దినం మన దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుని కొరకు శ్రమ పడాలి. అదే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఆ సమయంలో ఆ దొంగని ఈ సమయంలోనైనా ఒక్కరినైనా నేను నా రాజ్యంలో చేర్చుకోనవచ్చని అంత శ్రమ పడుతూ కూడా ఆయన ఆ దొంగను రక్షించాడు. మనం కూడా మన దగ్గరికి ఎవరైనా వచ్చి ఆ, దేవుని గురించి కొన్ని మాటలు చెప్పమ్మా, నాకు ఈ సహాయం చెయ్యి, నాకు ఇది అవ్వట్లేదు అని చెప్పినప్పుడు వారిని నా, నా, నా వల్ల కాదు అని చెప్పి వాళ్ళని త్రోసివేయకుండా వాళ్ళని దగ్గర చేర్చుకొని వారికి దేవుని మాటలు చెప్పి ఇంకను వారిని దేవునిలో బలపరచాలని తెలియజేస్తూ ఉన్నాను. మూడవదిగా చూసినట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎన్నో గొప్ప కార్యాలు చేశారు. చెవిటి వారిని, మూగవారిని, గ్రుడ్డి వారిని, కాళ్ళు లేని వారిని, చివరికి చనిపోయిన వారి సైతం లేవనెత్తిన దేవుడు మన దేవుడు. అయితే ఆ కాలంలోనే దేవుడు ఎన్నో కార్యాలు చేసినా కూడా గైకొని ప్రజలు చాలా మంది ఉన్నారు.
అంటే వాటిని చూసి కూడా ఈయన దేవుడు కాదు, ఈయన దేశ ద్రోహి అని చెప్పి దేవుణ్ణి దూషిస్తూ ఉంటారు ఆ టైంలో. అయితే ఈ దొంగ కేవలం దేవుడు చెప్పిన ఒక్క మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పకూడని ఆ మాట ప్రకారము ఈయన ఏ ఆధారము ఏది ఆయన చేసిన ఏ పని కూడా చూడకుండానే అక్కడికక్కడే దేవుని ఏం అడుగుతున్నాడు, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభు అని అడుగుతున్నప్పుడు తండ్రి ఆలస్యం చేయకుండా వెంటనే ఈ దొంగను చేర్చుకున్నాడు కదా. అయితే మనం కూడా దేవుని ఎందుకు నమ్ముకున్నారు అని బయట వాళ్ళు ఎప్పుడైనా ఏదైనా అడిగినప్పుడు ఈయన నాకేదో చేస్తాడు, ఈయన నాకేదో ఇస్తాడు అని చెప్పి, అంటే దేవుని నుంచి ఆశించకూడదు అనమాట. అంటే నువ్వు దేవునిలో నమ్మకంగా నీతిగా ఎదగాలి, అప్పుడు నీకు దేవుడు నువ్వు అడగకుండానే నీ సమస్తాన్ని దయచేస్తాడు. ఆ చరిత్రలో చూసినట్లయితే నోవాహు గారు కూడా ఈ ఊర్లోనికి సముద్రం వచ్చేస్తుంది, మునిగిపోతారని చెప్పి చెప్పినప్పుడు ఏ ఆధారము అవకాశం లేకుండానే నోవాహు గారు దేవుని మాట ప్రకారము ఆ ఓడను కట్టి ఆ జనాన్ని, వారి కుటుంబాన్ని రక్షించుకున్నారు. అబ్రహాం గారు చూసినట్లయితే వందవ సంవత్సరం జరుగుతుండగా ఆ టైంలో ఎవరికైనా పిల్లలు పుట్టారండి? పిల్లలు పుట్టరు. అయినా కూడా అవకాశం లేకుండానే దేవుని మాట చొప్పున ఆయనను నమ్మి ఆయనను విశ్వసించి ముందుకు కొనసాగాడు. కనుక మనం కూడా ఆయన ఏదో ఇస్తాడులే, ఆయన ఏదో చేస్తాడని కాకుండా మనం ఆయన ఆయన మనకు అవసరం కాదు, మనకు ఆయనే అవసరం. కనుక ఆయన చేసిన ప్రతి ఒక్కటిని జ్ఞాపకం ఉంచుకొని ఆయనను విసర్జించకుండా ఈయన నమ్ముకుంటే నాకు నిత్య జీవం వస్తుంది, పరలోకం వస్తుంది అని జ్ఞాపకం చేసుకొని ముందుకు కొనసాగాలని కోరుకుంటూ ఈ చిన్ని మాటలు ముగిస్తాను.
చుండుమని కొట్టింది.